మమ్మీ.
ఏమి?
చిన్నది అయిపోయింది కాబట్టి.
స్కూల్ చిన్నది అయిపోయిందా నీకు? స్కూల్ చిన్నది అయిపోయిందా? క్లాస్ రూమ్ చిన్నది అయిపోయిందా?
క్లాస్ రూమ్.
క్లాస్ రూమ్ చిన్నది అయిపోయిందా? మార్చేమా స్కూలు? డాడీకి చెప్పు అయితే. ఏమి స్కూల్ ఎందుకు సరిపోవట్లేదు నీకు?
క్లాస్ రూమ్ చిన్నది అయిపోయిందని.
క్లాస్ రూమ్ చిన్నది అయిపోయిందా? అదే ఎందుకు అలా కనిపిస్తుంది నీకు? పక్కన ఫ్రెండ్స్ ఎక్కువైపోయారా? డిస్టర్బెన్సా?
అందుకే క్లాస్
అంటే నీకు అక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్తే నేను మాట్లాడతాను టీచర్తో. అంటే నీకు స్కూల్లో ఏదో ప్రాబ్లం అవుతుంది కదా, ఏంటి ప్రాబ్లమో చెప్పావనుకో. ఏంటి?
స్కూల్ క్లాస్ రూమ్ సరిపోదు.
క్లాస్ రూమ్ సరిపోవట్లేదు నీకు. ఏమి, నువ్వు సన్నంగా ఉన్నావు కదా నాన్న.
స్కూల్ అది క్లాస్ రూమ్ సరిపోదంటే మమ్మీ, ఆ కుర్చీ వైట్ది ఇక్కడ దీపే.
అక్కడ స్కూల్లోనా?
బయట కుర్చీ దీపే.
అవునా?
నేను మాట్లాడి ఎందుకు?
ఎవరు ఏంటి అర్థం కాలేదు. ఫ్రెండ్స్ ఏంటి?
మా ఫ్రెండ్స్ డాడీ వస్తారు, ఏమి మన డాడీ రాడు.
మీ ఫ్రెండ్స్ వాళ్ళ డాడీ వస్తుంది, మీ డాడీ కూడా వస్తున్నారు కదా నీకు తీసుకెళ్ళి.
ఎందుకు వస్తున్నారు మరి?
ఏంటి లేట్గా వస్తున్నారా? డాడీకి చెప్పు, డాడీ లేట్గా రావద్దు అని.
మరి వన్ లేటే అవుతుంది అది.
అవునా? నువ్వు చెప్పాలి కదా. ఓ, మీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చేస్తున్నారు డాడీలు ఫాస్ట్గా, మీ డాడీ మాత్రం రావట్లేదు అంతేనా? లేట్. తాతయ్యకి చెప్పు ఆ మాట, ఓకేనా?
చూడు మా మమ్మీ, నువ్వు రావు కదా నా స్కూల్, నీకు పంపించు.
పంపించరు కదా, అప్పుడప్పుడు వస్తున్నాను.
ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళు మమ్మీకి పంపించరు.
లోపలికి పంపించరా క్లాస్ లోపలికి? ఓకే.
పంపించరు. స్కూల్లో చిన్న పాము
ఉందా?
బాత్రూంలో.
బాత్రూంలో ఉందా? మరి టీచర్కి కానీ ఆయమ్మకి కానీ చెప్పావా?
చెప్పను.
ఏమని చెప్పావు?
ఆయమ్మకి, ఆయమ్మ నీళ్ళు ఇప్పుడు కన్నం లోపలికి వెళ్ళిపోయి.
వెళ్ళిపోయిందా? అదే కలర్లో ఉంది?
సిమెంట్ కలర్లో.
సిమెంట్ కలర్ అంటే గ్రే కలర్. ఓకే, గ్రే కలర్లో ఉందని చెప్పాలి, ఓకేనా? ఓకే, నీకు మొత్తం వదలట్లేదు కదా?
మమ్మీ, స్కూల్ క్లాస్ రూమ్ చిన్నది.
స్కూల్లో క్లాస్ రూమ్ చిన్నదైపోయింది, ఇప్పుడు అది నీ ప్రాబ్లం అంతేనా? మాట్లాడదాం, ఓకేనా?
నాకు ఇంకో స్కూల్.
ఇంకొక స్కూల్ కావాలా? అలాగే అన్ని స్కూల్స్ మారకూడదు నాన్న, స్కూల్లో అడ్జస్ట్ అవ్వాలి.
మమ్మీ, నా క్లాస్ రూమ్ చిన్నదైంది.
క్లాస్ రూమ్ చిన్నదైపోయిందా? అయ్యో, పోనీ ఎవరితో మాట్లాడిన అయితే?
అదే చిన్నదవలే.
మరి నీకెందుకు అలాగ అనిపిస్తుంది? నువ్వు క్లాస్ రూమ్ కోసము స్కూల్ కోసం ఏం ఆలోచిస్తున్నావు?
నీకే రూమ్ ఇష్టం అన్నారు.
ఓ, నీకు ఏ రూమ్ ఇష్టమో అని అడిగారా టీచరు? అప్పుడు ఏం చెప్పావు?
క్లాస్ రూమ్ ఇష్టం లే.
మరి ఏంటి ఇష్టం?
ఈ రూమ్ ఇష్టం.
ఆ రూమ్ ఇష్టమా? అదే ఆ రూమ్ అంటే ఏ రూమ్?
అదా స్నాక్స్ తింది.
స్నాక్స్ తినే రూమ్ ఇష్టం.
ఇది.
Second room. Class room ఇష్టం లేదు, యాక్టివిటీస్ చేసే రూమ్ ఇష్టం లేదు.
ఏయ్, యాక్టివిటీస్ చేస్తుంది.
ఓకే, అదే ఎందుకంటే ఎందుకు?
అందుకే.
అదే ఎందుకు?
ముందుకు అందుకే. ముందుకే.
అదే ఎందుకు? ఎందుకు?
ముందుకు అందుకే.
ఎందుకు? అందుకు ఎందుకు? ఎందుకు?
ముందుకు అందుకే.
అందుకు ఎందుకు చెప్పు.
ఏయ్, ముందుకు అందుకే.
ఓకే, నీకు రీజన్ లేదు కాబట్టి నేను టీచర్కి చెప్పనైతే.
ఒకటి.
మరి క్లాస్ రూమ్ మార్చమని. నీ క్లాస్ రూమ్ చిన్నదైపోయింది, స్కూల్ చిన్నదైపోయింది, నీ ప్రాబ్లం నేను సాల్వ్ చేయాలి కదా. చేయాలంటే నీకేం ప్రాబ్లమో నాకు చెప్పాలి కదా.
ఒక్క క్లాస్ రూమ్ చిన్నది, క్లాస్ రూమ్ బాగుంది.
స్నాక్స్ రూమ్ బాగుంది, క్లాస్ రూమ్ చిన్నదైపోయింది, అంతేనా? ఓకే, నేను
మమ్మీ, చిన్నదా క్లాస్ రూమ్.
మరేం చిన్నదైపోయింది?
అదే చిన్నదాలే.
మరి చిన్నదైపోయిందని చెప్తున్నావు.
జోక్ చేసా.
జోక్ చేసావా? వావ్, నైస్ జోక్, బాగుంది నాన్న, సూపర్.
చెప్పను. అది పెద్దదైపోయింది.
ఏటి పెద్ద అయిపోయింది?
స్కూల్.
అవునా? Okay okay.
మార్చొద్దు, పెద్దదైపోయింది.
ఓ, నీకు స్కూల్ మార్చొద్దు, స్కూల్ పెద్దగానే ఉంది అంతేనా? ఓకే.
ఇది మొత్తం పెద్దదైపోయింది.
ఓకే.
ఇది చిన్నది అయిపోద్ది పడుకుంటే, అప్పుడు పెద్దదవుతుంది.
ఓ, నీకు పడుకోవడానికి క్లాస్ రూమ్ చిన్నదైపోయింది అంతేనా? ఓకే.
అప్పుడు వస్తే ఇలా వస్తే.
నేను మేడం చెప్తాను, ఓకేనా? ఓకే ఓకే.